Hi friends, O G cinema release సందర్భంగా ఒక ప్రత్యేక వంటకం చేస్తున్నాం. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఎర్రగడ్డ, టమోటా, పచ్చిమిరపకాయ బాగా వేయించుకోవాలి. ఇంతకు మనం చేసే వంటకం పేరు చెప్పలేం కదా. మనం చేసే వంటకం పేరు అనపకాయ ఉల్లగడ్డ వంకాయ కూర. ఓకేనా ఫ్రెండ్స్, ఇట్లా బాగా వేయించుకోవాలి. తరువాత మనం పుదీనా, అల్లం, వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా వేయించుకుంటాను. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, అనపగింజలు వేసుకున్నాం, బాగా కలబెట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఉల్లగడ్డ వంకాయ వేసుకున్నాం, బాగా కలబెట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు బాగా కలబెట్టుకోవాలి. దీన్ని కొంచెం ఇమ్మనిద్దాం, మళ్ళీ నీళ్ళు పోయాలి. తర్వాత ధనియాల పొడి, కారం పొడి వేసి ఒకసారి కలపెట్టు కలబెట్టుకుంటాను. తరువాత కస్తూరి మేతి వేసుకున్నాం.
అట్లా లాస్ట్
తరువాత ఈ కూర కావాల్సిన అని నీళ్ళు దీని మొహాన వేసినాం. చూడండి ఫ్రెండ్స్, ఇది ఒక పది నిమిషాలు ఇట్లే ఉడకాల. తర్వాత ఇది ఎట్లా వచ్చిందో తర్వాత చూద్దాం ఫ్రెండ్స్.